నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మున్సిపల్ ఎన్నికల రిజల్ట్ రావడం జరిగింది. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో హుజురాబాద్ సంబంధించి హుజురాబాద్ మున్సిపల్లో ఒక వింత సంఘటన అని చెప్పొచ్చు. ఏం జరిగింది అక్కడ అంటే, ఏదైతే స్ట్రాంగ్ ఇక్కడ చూడొచ్చు మనం, హుజురాబాద్ ఎన్నికల సిబ్బంది నిర్లక్ష్యం అని చెప్పి ఏం జరిగిందంటే అక్కడ స్ట్రాంగ్ రూమ్లకు తాళాలు వేస్తారండి. మనైతే బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులు అందులో పెట్టి తాళాలు వేసిన నేపథ్యంలో తాళసేవి ఏంటంటే అండి, కీ అక్కడ ఉన్న ఏదైతే ఆ రూమ్ కీ గయాబ్ అని చెప్పి కొద్దిగా గందరగోళం జరిగింది. ఎందుకు ఆ గందరగోళం జరిగిందంటే నాకు తెలిసి ఇది అధికారుల నిర్లక్ష్యం అని చెప్పొచ్చు. ఎవరైతే అక్కడ సిబ్బంది ఉంటారో అక్కడ స్ట్రాంగ్ రూమ్లకు తాళం వేసిన తాళం ఎట్లా పోతుందండి? దీని వెనకాల కొన్ని కథనాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి, అక్కడ ఏం జరిగిందని చెప్పి కొద్దిగా గందరగోళం ఉన్నది. మొత్తానికి ఈ విషయం మీద మాట్లాడుకుందాం. అయితే హుజురాబాద్లో నాకు తెలిసి బీఆర్ఎస్కు బిగ్ షాక్ అని చెప్పొచ్చు. బీఆర్ఎస్కు అండ్ బీజేపీకి కూడా, బీజేపీ కూడా తక్కువ స్థానాలు వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి అంటే ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీకి పదహారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విషయం మీద మాట్లాడుతందుకు మనతో పాటు స్టూడియోలో హుజురాబాద్కు సంబంధించిన స్థానికుడు రమేష్ మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నాడు. రండి. కాంగ్రెస్ పార్టీకి పదహారు స్థానాలు వచ్చినాయి. ఏంది అద్దాలు పెట్టుకున్నా,
ఇది అద్దాలు ఉంటాయి అన్న, ఇట్లనే ఉంటాయి. కాంగ్రెస్ పార్టీకి పదహారు స్థానాలు.
ఏమైంది అంటే ఏమన్నా ప్రాబ్లం?
కొంచెం కన్ను ఐ ప్రాబ్లం ఉంటుంది, కొంచెం
నేను వచ్చినప్పుడు అడుగుదాం అనుకున్నా.
లైటింగ్ ప్రాబ్లం ఉంటుంది, వాటర్ వస్తుంది కొంచెం కంట్లోకి వెళ్ళి, that's why.
వచ్చా వచ్చా Okay, ఎట్లా చూడొచ్చు? కాంగ్రెస్ పార్టీ పదహారు, బీఆర్ఎస్ పార్టీ ఎనిమిది, బీజేపీ ఐదు, ఇండిపెండెంట్ ఒకటి. హుజురాబాద్కి సంబంధించి అంటే ఎట్లా చూడొచ్చు? ఇక్కడ బీఆర్ఎస్ పది సంవత్సరాలుగా చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంటా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ ఇన్ఛార్జి కూడా హుజురాబాద్ ఇన్ఛార్జి Vodithala pranav babu గారు. ఎట్లా చూడొచ్చు?
అంటే బీఆర్ఎస్కి సంబంధించి అంటే అన్న మొన్న జరిగినటువంటి ఈ మన కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉందో అవి కొంచెం ప్రభావితం చేసినాయి అనుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ స్థా ఇప్పుడు స్థానికంగా ఇప్పుడు ఏంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నిజానికి కాంగ్రెస్ పార్టీకే కైవసం చేసుకుంటేనే అంటే అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది.
దగ్గరండి, దగ్గర ఇంకా
కాబట్టి సో కాంగ్రెస్ గెలవడం ఒక రకంగా మంచిది అనుకోవచ్చు. దాంట్లో పాటు బీఆర్ఎస్ ఓడిపోవడానికి గల ప్రధాన కారణం అయితే మొన్న కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అనుకోవచ్చు, వీణవంక సంబంధించింది ఆ ఎఫెక్ట్ పడింది అనుకో.
ఏది వీణవంక సమ్మక్క సారక్క జాతరలో వీణవంక తగలబెడతా, పోలీసు వాళ్ళను కులం మతం పేరుతో తిట్టడం, ఆ విషయాలు ఎఫెక్ట్ అయిందని చెప్పొచ్చా?
ఎస్, అవును, దూషించడం ఎఫెక్ట్ చెప్పొచ్చు.
మరి ఐదు స్థానాలు వచ్చినాయి బీజేపీకి.
ఇక్కడ బీజేపీ చూసుకుంటే వాస్తవం ఐదు స్థానాలు. అవును, బీజేపీలో మీరు చూపించండి ఒకసారి ఆ ఫొటోస్. ఈ బీజేపీ అభ్యర్థులు అంటే ఈ అనురాగ్ అనే వ్యక్తి మొన్న మనం చూసుకుంటే ఈటల రాజేందర్ ఫోటో ఇతను ఒక్కడే పెట్టుకోవడం జరిగింది ఫ్లెక్సీలలో, మీరు చూసినట్టున్నారు.
ఇవేనా? ఇరవై వార్డు అనురాగు.
అనురాగ్ అంటే ఇప్పుడు బండి సంజయ్ గారు ఇచ్చిన సీట్లలో ఒక ఐదు గెలిచినాయి. ఐదు అంటే ఇంట్లో దాదాపు నాకు తెలిసి అనురాగు వీళ్ళు ఈ ముగ్గురు వ్యక్తిగతంగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు వీళ్ళు.
ఏ ముగ్గురు?
అనురాగు ఇతను వీళ్ళు వీళ్ళకంటే కొంచెం పంజాల మనోజ్ వీళ్ళు సెంటిమెంట్ వర్కౌట్ అయింది.
పంజాల మనోజ్.
అంటే సెంటిమెంట్ మీన్స్ వీళ్ళు స్థానికంగానే ఉంటారు.
ఇరవై ఐదో వార్డు కౌన్సిలరు
వీళ్ళు ఉన్నప్పటికీ పాపం రెండు సార్లు ఓడిపోవడం జరిగింది కాబట్టి వీళ్ళు గెలవడం జరిగింది.
కొండ ప్రశాంతి. అంటే ఆల్రెడీ ఇక్కడ రెండు సార్లు ఓడిపోయిండా?
అంటే రెండు సీట్లు ఓడిపోయింది కాబట్టి ఇక్కడ ఇది గెలవడానికి చాలా అవకాశం ఉందని ముందే తెలుసు చాలా మంది.
ఓకే.
అంటే మూడు వ్యక్తిగతంగా వచ్చినటువంటి ఇక్కడ రెండు సీట్లు మాత్రం బీజేపీ గెలిపించింది అనుకోవచ్చు ఇక్కడ. అంటే బండి సంజయ్ ప్రభావం చాలా పెద్ద ఎత్తున చూపించింది అనుకోవచ్చు ఇక్కడ.
వీళ్ళంతా కాంగ్రెస్ అభ్యర్థులేనా?
ఎస్, వీళ్ళంతా కాంగ్రెస్, కొంతమంది బీఆర్ఎస్ అభ్యర్థులు కూడా ఉన్నారు ఇక్కడ.
కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ.
ఎస్,
మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పది సంవత్సరాల బీఆర్ఎస్ కంచుకోటను బద్దలు కొట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు.
అవును. ఎందుకు జమ్మికుంటలో కూడా అదే పరిస్థితి. అంటే కాకపోతే ఒక పదకొండు సీట్లు బీఆర్ఎస్, పది సీట్లు కాంగ్రెస్ గెలవడం జరిగింది.
కొంత మెజారిటీ అయితే ఇక్కడ బీఆర్ఎస్ వచ్చింది.
బీఆర్ఎస్ మెజారిటీ ఉంది.
అంతిమంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు, అధికార పార్టీ కాబట్టి ఏమన్నా అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది కావచ్చు.
ఎస్,
మరి రెండు పీఠాలు కూడా
మ్యాక్సిమం మేబీ అధికార పార్టీ సైడే మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అధికార పార్టీ లేకపోతే వీళ్ళు ఫండింగ్ ఎక్కడ వస్తుంది, వీళ్ళకే లాభం ఉంటుంది.
నువ్వు నన్ను
ఎవరు గెలిచినా మళ్ళీ అక్కడనే కూర్చుంది కదా, ఎవరు గెలిచినా అక్కడనే ఉండాల్సి వస్తుంది. సో వీళ్ళు కూడా అధికార పార్టీలోకి పోతే వర్క్ అంటే వీళ్ళు చేసుకునే పనులు ఏవైతే ఉంటాయో వాళ్ళు వాటికి ఫండింగ్ రావడం జరుగుతుంది, అభివృద్ధి దిశలో ఉంటారు కాబట్టి. సో నేను నా కోరిక నేను కోరేది ఏంటంటే వాళ్ళు కాంగ్రెస్లో పోవడం ఉత్తమం అనుకుంటున్నా. మేబీ అటే పోతారు.
బీ బీజేపీకి సంబంధించి ఇక్కడ హుజూరాబాద్లో ఈటల రాజేందర్ ఫోటో పెట్టకుండా, ఈటల రాజేందర్ ప్రచారానికి రాకుండా ఇక్కడ వాళ్ళ మీద ఒత్తిడి చేసిరట.
అవును అవును అవును.
ఎవరైతే ఇక్కడ నాయకులు ఉంటారో అది చాలా వరకు ప్రచారం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈటల రాజేందర్ కనుక ప్రచారానికి వస్తే తన ఫోటో పెట్టుకుంటే ఎట్లా ఉండేది?
ఈ ఐదు అంటే ఇంకొక నాకు తెలిసి ఒక ఇంకా ఆరేడు అంటే ఒక పన్నెండు,
ఈ ఐ గతంలో కూడా గతంలో కూడా ఇవే ఐదు వచ్చినాయి అనుకుంటా ఇక్కడ బీజేపీకి సంబంధించి హుజురాబాద్ బీజేపీకి, బీజేపీ పార్టీ.
ఒక పది పది ఒక పది పదిహేను సీట్లు వస్తుండే నాకు తెలిసి, పది పన్నెండు వస్తుండే బీజేపీ ఖచ్చితంగా. ఇంకొక ఐదు తోడైతా ఉండే.
మరి ఎందుకు ఈటల రాజేందర్ని వాడుకోవట్లేదు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి
ఇప్పుడు మీరు చూడండి అక్కడ ముప్పై వార్డు అభ్యర్థి కానీ వీళ్ళు ఓడిపోయిన వాళ్ళు కొంతమందిని చూసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా గెలిచిన వాళ్ళే. పద్నాలుగో వార్డుకు సంబంధించిన అభ్యర్థి కానీ ఈటల రాజేందర్ వస్తే ఖచ్చితంగా ఇంకొక ఐదు సీట్లు గెలిచేది.
ఈటల రాజేందర్ వస్తే
ఎందుకంటే వాళ్ళు స్థానికంగా వాళ్ళతో తిరిగిరు, వాళ్ళకి అనుబంధం ఉంది. ఈటల రాజేందర్ వస్తే కూడా జనాలకు కొంచెం ప్రేమ ఉంటుంది. ఈటల రాజేందర్ అడుగు పెడితే కంపల్సరీ ఓటింగ్ అనేది మారుతుంది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క పెళ్ళికి కానీ చావుకు కానీ అటెండ్ అయినటువంటి వ్యక్తి, ఆయనకు చాలా సంబంధాలు ఉంటాయి. సో ఒక్కసారి వచ్చి ఆయన ఇంటికి కలిస్తే డెఫినెట్గా ఓటింగ్ మారే అవకాశం ఉంటుంది. సో ఆయన మొత్తానికి రాలేదు కాబట్టి కొంచెం తలకిలింది అనుకోవచ్చు.
ఇక్కడ నవీన్ యాదవ్ ప్రభావం కూడా ఉన్నదని చెప్పి చెప్తున్నారు కదా.
యా డెఫినెట్గా
నవీన్ యాదవ్ ఇన్ఛార్జిగా ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే హుజురాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ ప్రభావం కూడా చూపించిండు, కొంత చాలా బలంగా ఇక్కడ ప్రచారం చేసిండు.
యాక్చువల్గా
ఎవరైతే ప్రజల ఆదరణ ఉన్నది, కొద్దిగా వీక్ ఉన్న కాడికి కూడా నవీన్ యాదవ్ పోయి వాళ్ళను చెప్పడం జరిగింది, అక్కడ మాట్లాడడం జరిగింది, అక్కడ బలంగా ప్రచారం కూడా చేసిండు అని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి, వినిపిస్తూ ఉంది.
చేసిండు. అంటే యాక్చువల్గా ప్రణవ్ నవీన్ యాదవ్ ఎఫెక్ట్ కొంచెం ఉంది, దాంతోపాటు ఈసారి ప్రణవ్ కూడా కొంచెం ఛాలెంజింగ్గా తీసుకున్నాడని చెప్పొచ్చు.
ప్రణవ్
ఛాలెంజింగ్గా తీసుకొని ఫస్ట్ డే ఫస్ట్ నుంచి ఆయన ప్రతి ఒక్క కౌన్సిలర్ దగ్గర పోయి ప్రతి వార్డులో ప్రచారం చేసినట్టు మనం చూడొచ్చు.
వాస్తవానికి ఇక్కడ అధికారంలో లేదు, ఇక్కడ ఇన్ఛార్జి ఉన్నాడు అంతే.
అది ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ ఈసారి సీరియస్గా తీసుకొని ఫస్ట్ డే ఫస్ట్ నుంచి ఆయన ప్రతిరోజు లాస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు కూడా ప్రచారం చేసినట్టు మనం చూడొచ్చు.
ప్రణవ్ బాబు
చాలా సీరియస్గా చేసిండు వర్క్.
మొత్తం
దాంతోపాటు నవీన్ యాదవ్ గారు కూడా తోడు కావడంతో ఇంకా కొంచెం బలంగా సీట్లు వచ్చినాయి. అంటే ఇంకా రెండు మూడు సీట్లు రావాల్సింది, కానీ ఒకటి రెండు ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అది ఎస్ పది టార్గెట్
పద్దెనిమిదో పంతొమ్మిదో టార్గెట్ పెట్టుకున్నారంట, ఆ మాత్రం పదహారు తీసుకొచ్చారంటే చాలా గ్రేట్.
గ్రేట్.
మొత్తానికి జమ్మికుంట హుజురాబాద్ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందంటారా?
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ హుజురాబాద్ కైవసం చేసుకుంది. జమ్మికుంట ఒకటి ఆటోమేటిక్గా నాకు తెలిసి అధికార పార్టీ కాబట్టి వాళ్ళు కూడా అటు వైపు మొగ్గు చూపుతారని అనుకుంటాను.
ఎట్లా మరి రాను రాను కౌశిక్ రెడ్డి పరిస్థితి ఎట్లా ఉంటుంది ఇక్కడ?
నాకు తెలిసి ఇది ఈ దెబ్బతోటి ప్రణవ్ బాబు కొంచెం స్ట్రాంగ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
మరి కాంగ్రెస్ హవా నడుస్తుందని చెప్పొచ్చు.
కాంగ్రెస్ హవా ప్రణవ్ అంటాం కదా మనం, ప్రణవ్ జోరు కాంగ్రెస్ హవా. ఇక ప్రణవ్ జోరు నాకు తెలిసి ఊపు అందుకున్నట్టే. ఎందుకంటే ఇదే స్ట్రాంగ్, ఇదే మెయింటెనెన్స్ కనుక సరిగ్గా ఉంటే, ఇదే వ్యక్తుల ఎంపిక కానీ ఇదే కనుక కొనసాగితే డెఫినెట్గా ప్రణవ్ బాబు నెక్స్ట్ ఎమ్మెల్యే కావడం పక్కా అనుకోవచ్చు. యా డెఫినెట్గా.
కౌశిక్ పరిస్థితి ఏంది?
ఈయన ఎమ్మెల్యే అవుతానంటే ఇంకేముంటుంది అన్న పరిస్థితి?
అంతేనా?
ఎమ్మెల్యే అవుతానంటే ఇంకోరు గెలవరు అన్నట్టే కదా. అట్లా
లేదు లేదు, ఇక్కడ ఇప్పుడు ఈటల రాజేందర్ కూడా వస్తారని చెప్పి కథనాలు వస్తూ ఉన్నాయి. అంటే నాకు తెలిసి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పోటీ ఉంటుందంట.
అంతే డెఫినెట్గా.
రైట్. మొత్తానికైతే రెండు రెండు చైర్మన్ పీఠాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అంతో కొంత బలంగా వ్యక్తుల మధ్య చాలా ప్రచారం చేసారు. ఇటు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అండ్ ఒడితల ప్రణవ్ బాబు. మొత్తానికి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు గెలిచిన కౌన్సిలర్ అభ్యర్థులందరికీ జిఎస్ఆర్ టీవీ తరఫున శుభాకాంక్షలు. అండ్ ఎవరైతే చైర్మన్ పీఠం కైవసం చేసుకుపోతారో వారికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. Thank you.